Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్తో పాటు బ్రిటన్లో కూడా గత కొన్ని రోజులుగా హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయి. సౌత్ పోర్టులో ముగ్గురు బాలికలు మరణించిన తరువాత వలసదారులపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. ఇంతలో జాత్యహంకారానికి వ్యతిరేకంగా వేలాది మంది ప్రజలు ఇంగ్లాండ్ వీధుల్లోకి వచ్చారు. వెంటనే బ్రిటిష్ ప్రభుత్వం భారీ పోలీసు బలగాలను మోహరించాయి. దాదాపు 100 కంటే ఎక్కువ ప్రదర్శనలు జరిగాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. London, Bristol, Brighton, Birmingham, Liverpool, Hastings, Walthamstow వంటి నగరాలు, పట్టణాల వీధుల్లో పెద్ద సంఖ్యలో జాత్యహంకార వ్యతిరేక నిరసనకారులు గుమిగూడారు. జాత్యహంకార వ్యతిరేక నిరసనకారులు జాత్యహంకారాన్ని నాశనం చేయండి, శరణార్థులకు స్వాగతమనే ప్లకార్డులను పట్టుకున్నారు. బ్రిటన్లో చాలా ఎక్కువ సంఖ్యలో నిరసనకారులు రోడ్లపైకి వచ్చారు. జాత్యహంకార వ్యతిరేకుల సంఖ్య ఎంతగా పెరిగిపోయిందో అర్థం చేసుకోవచ్చు. దేశంలో చాలా రోజులుగా ముస్లింలు వలస వచ్చిన జనాభాను లక్ష్యంగా చేసుకుని మితవాద నిరసనలు జరిగాయి. ఫలితంగా పోలీస్ అధికారులు గాయపడ్డారు. చాలా షాపులు లూటీ చేయబడ్డాయి. శరణార్థుల హోటళ్లపై దాడులు జరిగాయి. అల్లర్ల తర్వాత 100 మందికి పైగా అల్లర్లపై అభియోగాలు మోపారు. వారి కేసులు కోర్టు ప్రక్రియ ద్వారా వేగంగా ట్రాక్ చేయబడ్డాయి. బుధవారం ముగ్గురు వ్యక్తులను జైలుకు పంపారు. వారిలో ఒకరికి 3 ఏళ్ల శిక్ష విధించబడింది. సౌత్ పోర్టులో పిల్లలను హత్య చేసిన యువకుడు రాడికల్ ముస్లిం వలసదారుడని సోషల్ మీడియా ద్వారా పుకారు వ్యాపించింది. అయితే హత్యా నేరంపై అరెస్టు చేసిన 17 ఏళ్ల అనుమానిత వ్యక్తికి ఇస్లాం మతంతో ఎలాంటి సంబంధాలు లేవని అధికారులు తెలిపారు. అనంతరం వందలాది మంది నిరసనకారులు వీధుల్లోకి వచ్చారు. వలస వ్యతిరేక, ముస్లిం వ్యతిరేక నిరసనకారుల ఆగిపోయే సూచనలు కనిపించడం లేదు. నిరసనను కొనసాగిస్తున్నారు. లివర్పూల్, బ్రిస్టల్, హల్, బెల్ఫాస్ట్, లండన్లో ప్రదర్శించబడింది. జాత్యహంకార వ్యతిరేక నిరసనకారులు కూడా నిరసనగా వీధుల్లోకి వచ్చారు. రెండు వర్గాల మధ్య హింసాత్మక ఘర్షణ జరిగింది. ఇద్దరు ఒకరిపై ఒకరు ఇటుకలు, సీసాలు విసురుకున్నారు. బ్రిటన్లోని పలు నగరాలు, పట్టణాలలో వీరి నిరసనలు హింసాత్మకంగా మారాయి. అవి క్రమేణా దేశమంతా విస్తరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడున్న భారతీయులకు కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు చేసింది. లండన్లోని భారత రాయబార కార్యాలయం అడ్వైజరీని జారీ చేసింది. ఇటీవలి అల్లర్ల గురించి మీకు తెలిసే ఉంటుంది. భారత రాయబార కార్యాలయం పరిస్థితిని గమనిస్తోంది. ఇక్కడికి వచ్చే పర్యాటకులు అప్రమత్తంగా ఉండాలి. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. స్థానిక మీడియా సంస్థలు, భద్రతా ఏజెన్సీల సూచనల్ని పాటించాలి. నిరసనలు జరుగుతున్న ప్రాంతాలకు దూరంగా ఉండేలా జాగ్రత్త వహించాలని సదరు అడ్వైజరీ నోట్లో హైకమిషన్ సూచించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.